నమస్కారం.
Welcome to
The PROS Family Channel.
అనపగింజలతో పోపు చేస్తున్నాను. చూస్తుంటే దీన్ని ఇలాగే తినాలి అని అనిపిస్తుంది కదా. ఇలా చేస్తున్నప్పుడు నాకు అలాగే అనిపించింది. కానీ pulihora చేస్తున్నాను ఈ పోపుతో నేను. అదెలా చూపిస్తాను, చూస్తూ ఉండండి. గంట సేపు రైస్ నానబెట్టాను వండుకునే ముందు. pulihora కోసం అన్నం వండుకునే ముందు నానబెట్టిన నీళ్ళని పారబోసుకొని 2 సార్లు కడిగేశాను రైస్ని. కాస్త కొబ్బరి నూనె వేసుకొని సరిపడా నీళ్లు పోసుకొని, కొబ్బరి నూనె గడ్డకట్టడంతో ఇలా స్పూన్తో కలిపినా సరే నీళ్లు పోసిన తర్వాత అలా నీళ్ళపైన బాగా గడ్డలుగా తేలుతూ కనిపిస్తుంది. ఒకసారి రైస్ని స్టవ్ మీద పెట్టిన తర్వాత ఆ వేడికి అదే నార్మల్గా అయిపోతుంది. అండ్ రైస్ని మధ్యలో కలిపినప్పుడు ఆ ఆయిల్ కూడా అన్నంకంతా పట్టేసుకుంటుంది. ఇలా బియ్యాన్ని స్టవ్ మీద పెట్టేసి మరోవైపు అనపగింజల్ని ఉడికించుకోవడానికి పెట్టాను. pulihora అని చెప్పాను కదా, ఎస్, usirikaya pulihora. అనపగింజల్ని పోపులోకి వాడుకున్నాను. ఇలా నీళ్లు పొంగొస్తున్నప్పుడు మూత తీసి ఒకసారి చెక్ చేశాను. ఇవి ఇంకా ఉడకాలి. ఇక అన్నం కూడా పొంగు వస్తుంది అనుకునేటప్పుడు మూత తీసి పక్కన పెట్టాను. ఇవి మొత్తంగా 7 ఉసిరికాయలు, 6 నార్మల్ సైజులో ఉన్నాయి, ఒకటి కాస్త పెద్దగా ఉంది. నేను pulihora చేసుకున్న ప్రకారం ఒక కప్పు రైస్కి 2 నార్మల్ సైజు ఉసిరికాయల తురుము సరిపోయింది. ఒకవైపు అన్నము రెడీ అయిపోయింది, మరోవైపు అనపగింజలు కూడా ఉడికాయి. ఉడికిన అనపగింజల్ని నీళ్లు వడపోసి పక్కన పెట్టుకోవాలి. వండిన అన్నంని వెంటనే చల్లారబెట్టుకోకుండా ఒక 15 నిమిషాలు సెటిల్ అవనిచ్చిన తర్వాత చల్లారబెట్టుకోవాలి. ఈలోగా ప్యాన్లో నేను pulihora కోసం పోపు సిద్ధం చేసుకుంటున్నాను. దీనికోసం నేను ఆవ నూనె, పల్లి నూనె, నువ్వుల నూనె 3 నూనెలు కూడా వాడుకున్నాను. అన్ని పులిహోరలోకి మనం పోపు ఎలా పెట్టుకుంటామో ఉసిరికాయ పులిహోరకి కూడా పోపు అంతే. ఈరోజు నేను ఉడికించిన అనపగింజల్ని వేయడం వల్ల పోపు చివర్లో వేశాను. పల్లీలు కాస్త వేగిన తర్వాత శనగపప్పు, అవి కాస్త వేగిన తర్వాత ఆవాలు, తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు. కొంతమంది pulihora పోపులో మినపప్పు కూడా వేసుకుంటారు, మరికొంతమంది జీలకర్ర కూడా వేసుకుంటారని విన్నాను. కరివేపాకు కూడా వేసిన తర్వాత కాస్త పసుపు. మేము pulihora ఎప్పుడు చేసినా మా పోపు ఇంతే ఉంటుంది. ఈ ఒక్కసారి అనపగింజలు ఉండడంతో ఒక ఆలోచన వచ్చింది, వేస్తే బాగుంటుందేమో అని. ఆ ఆలోచనతో ఉడికించిన అనపగింజల్ని కూడా ఇలా pulihora పోపు అంతా అయిపోయిన తర్వాత వేసి కొంచెం ఉప్పు వేశాను.
ఇలా కాస్త ఉప్పు వేయడం వల్ల ఆ ఉడికించిన అనపగింజలు ఉప్పుని కాస్త అబ్జర్వ్ చేసుకొని టేస్టీగా ఉంటాయని వేశాను. పులిహోరలోకి పోపు ఎప్పుడు ఇంతే ఉంటుందని చెప్పాను కదా. పులుసు pulihora అయితే పోపులో కాస్త మెంతిపిండి కూడా వేస్తాను. అలాగే మామిడికాయ పులిహోరకు కూడా కాస్త వేస్తాను. ముందు చెప్పినట్టుగా 15 నిమిషాలు అన్నంని రెస్ట్ ఇచ్చి ఆ తర్వాత చల్లారబెట్టుకున్నాను. 3 వంతుల అన్నాన్ని ఇలా తాంబాలంలోకి విప్పుకొని ఒక వంతు అన్నంని ఎందులో అయితే వండానో అందులోనే విప్పి పెట్టాను. ఇలా చేయడం వల్ల ఇంకాస్త తొందరగా చల్లారుతుందని. అన్నం విప్పిన తర్వాత మధ్యలో 10-15 నిమిషాల తర్వాత ఒకసారి అన్నాన్నంతా పై అన్నం కిందికి, కింది అన్నం పైకి వచ్చేలాగా చేసుకోవడం వల్ల కింద ఉన్న అన్నం వేడికి అలాగే ప్రెస్ అవ్వకుండా ఉంటుంది. అన్నం చల్లారిన తర్వాత ఉప్పు చేసిన పోపంతా కూడా వేసి కలుపుకున్న తర్వాత ఇటు తక్కువగా చూపిస్తున్నాను కదా, అది ఆపి ఇటు ఎక్కువగా చూపించిన సైడు ఉసిరి తురుము వాడుకున్నాను. ఇదంతా కూడా పులుపు అడ్జస్ట్మెంట్ చూసుకోవడం కోసం. ఈ అన్నం చల్లారడానికి 20 నిమిషాల నుంచి అరగంట సమయం పడుతుంది. కాబట్టి అన్నం చల్లారబెట్టిన తర్వాత కూడా పోపు చేసుకోవచ్చు. నాకు వేరే పనులు ఉండడంతో ముందుగానే పోపు చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒకసారి కలిపి పులుపు చెక్ చేసుకున్న తర్వాత ఆ పక్కన పెట్టుకున్న అన్నాన్ని, మిగిలిన ఉసిరికాయ తురుము, మరి కాస్త ఉప్పు కూడా వేసి అంతా కలిపి మంచిగా కలుపుకున్నాను. నేను అనుకున్న ప్రకారం ఒక కప్పు రైస్కి 2 నార్మల్ సైజు ఉసిరికాయ పులుపు సరిపోయింది. ఎందుకో తెలియదు, ప్రతిసారి కంటే చాలా బాగా కుదిరింది అనిపించింది నాకైతే. మీరు ట్రై